మేమే కొనాలే చప్పట్లు మేమే
సిగ్గు లజ్జ ఇట్లాంటి ఆలోచన ధోరణులు రావు వాస్తవానికి. ఇదేం పాట రా బాబు, ఇదేం వైఖరిరా, ఇదేం షాడిజము, మనుషులేనా ఈ పాట రాసింది? నువ్వే కొనుక్కోవాలి, నువ్వే చూడాలి, నువ్వే చప్పట్లు కొట్టు. ఓడి కొట్టామని నచ్చితే కొట్టు. నువ్వు నా కొట్టకుండా కూడా వదిలేసిన సినిమాలు చాలా ఉన్నాయి కదా. వద్దు సీన్ మీద నువ్వు పాటలు చేయగలిగినటువంటి వాడి అంతకన్నా గొప్ప పాటలు చేస్తావని కూడా అనుకోవడం బుద్ధి తక్కువ పని. దాన్ని నిర్మాత యొక్క ఉద్దేశాన్ని నిర్మించి ఖర్చు పెట్టినటువంటి వానికి మాత్రమే ఇది నా విమర్శలు. నువ్వు ఫ్రీగా యూట్యూబ్లో పెట్టేస్తావు, మేము డేటా ఖర్చు పెట్టుకొని వినాలా అని అంటే ఎట్లుంటుందిరా? అర్థమవుతుందా? మీకు మెదడే ఉందని నేను అనుకుంటున్నా. హాయ్, నమస్తే, welcome to VSK News TV. ఇలా విని టక్కున కట్ చేద్దాం. విషయం ఏంటంటే,
టికెట్లు మేమే కొనాలే చప్పట్లు మేమే కొట్టాలే.
ఈ పాట ఇప్పుడు సోషల్ మీడియాలో ఇంకా వైరల్ కాలేదు, ప్రారంభమైంది. విషయం ఏంటంటే, టికెట్లు మేమే కొనాలి, ప్రాణాలు మాయే పోవాలనేదో పాట. సిగ్గు లజ్జ, కడుపుకు అన్నం ఆహారం తింటే ఇట్లాంటి ఆలోచన ధోరణులు రావు వాస్తవానికి. వాస్తవానికి ఒక టెక్నీషియన్స్ అంటే ఒక పాట రచయిత కానీ, ఒక మ్యూజిక్ డైరెక్టర్ కానీ, సౌండ్ ఇంజనీర్లు అందరూ కూడా కళాకారులు అంటే టెక్నీషియన్స్ నాకు చాలా గౌరవం, వాళ్ళని తిట్టాలనిపించదు. కానీ వీళ్ళని కాదు ఇప్పుడు నేను తిట్టేది, దీనికి నిర్మాతగా వ్యవహరించినటువంటి మూర్ఖులని నేను ప్రశ్నించాలనుకుంటున్నాను. టికెట్లు మీరే కొనాలి, చప్పట్లు మీరే కొట్టాలి. ఎస్, ఎవడు కొట్టమన్నాడు, ఎవడు కొనమన్నాడు? ఇష్టం ఉన్నోడు కొనుక్కుంటాడు, బలిసి భమిసినోడు ఇష్టపడితే అభిమానిస్తే పోయి కొనుక్కుంటాడు. రండి కొనండి సావండి అని వాడు పిలుస్తాడా? వాడు పిలిచిండు, పోవడానికి నీకు బుద్ధుందా? కడుపుకు తింటున్నావు కదా, ఇదేం పాటరా బాబు, ఇదేం వైఖరిరా, ఇదేం షాడిజము, మనుషులేనా ఈ పాట రాసింది అసలు? నువ్వే కొనుక్కోవాలి, నువ్వే చూడాలి, నువ్వే చప్పట్లు కొట్టు. ఓడి కొట్టమని నచ్చితే కొట్టు. నువ్వు నా కొట్టకుండా కూడా వదిలేసిన సినిమాలు చాలా ఉన్నాయి కదా, ఆ హీరోకే సినిమాలు ఫ్లాప్ అయినవి ఉన్నాయి కదా, నచ్చితేనే కొడతావు కదా, నచ్చకుంటే ఓడి కొట్టావు, నీకు మెదడు లేదా? ఏం పాటరా ఈ పాటలు? జలసి, కడుపులో అక్కసు, ఇది ఖచ్చితంగా దీని వెనుక కుట్రదాగి ఉంది. లేదా ఏ టైంలో ఏం చేసుకోవాలి, డబ్బులు చేసుకోవాలనుకోవడం. అయినా వద్దు సీను వద్దు సీను అనే పాట చేసుకున్నటువంటి యూనిట్, అశ్లీల మీద చేసుకునేటువంటి నీవు వీటి ఇట్లాంటి పాటలు నేను నుంచి ఇంతకన్నా గొప్ప వస్తాయి అనుకోవడం కూడా ఒక అవివేకమే. వద్దు సీను మీద నువ్వు పాటలు చేయగలిగినటువంటి వాడివి అంతకన్నా గొప్ప పాటలు చేస్తావని కూడా అనుకోవడం బుద్ధి తక్కువ పని. అర్థమవుతుందా? మరి అసలు నాకు దాని గురించి ఇంకా విశ్లేషించాలంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఎందుకంటే పాపం రచయితని అవమానించినట్టుగా అనిపిస్తుంటుంది.
దీంట్లో నేను ఏది కూడా ఎక్కడ కూడా నేను పాయింట్అవుట్ చేసినా దీని మూలం కూడా టెక్నీషియన్ అవమానించాలని కాదు, దాన్ని నిర్మాత యొక్క ఉద్దేశాన్ని నిర్మించి ఖర్చు పెట్టినటువంటి వానికి మాత్రమే ఇవి నా విమర్శలు. నీకు ట్రెండ్ ప్రకారం వెళ్తాను, ట్రెండ్ దగ్గర పాటలు చేసుకుంటా అంటే ఓకే, కానీ ఇట్లా ఒక వ్యక్తిని టార్గెట్ చేసి, ఒక వ్యక్తిని, ఒక హీరోని టార్గెట్ చేసి, సినిమాను టార్గెట్ చేసి పాటలు చేయడం సహేతుకం కాదు. నీ పాట అంతా కూడా చండాలను ఉండే కానీ నాకే విజ్ఞత సంస్కారం అడ్డం వస్తూ ఉంది. నువ్వు రాసినటువంటి, నువ్వు పోల్చినటువంటి పదాలు, పోల్చిన వాక్యాలు సహేతుకం కాదు. అది మూర్ఖత్వం, అజ్ఞానం, షాడిజ లక్షణాల్లో భాగం అవి. ఇది కళారంగం, నువ్వు కూడా కళారంగంలో ఉన్నావు. నీ ఇష్టం వచ్చినట్టు పాట పెట్టాలి, మేము వినాలి. మరి నీ ఇష్టం వచ్చినట్టు ఫ్రీగా ఉంది కానీ యూట్యూబ్ ఫ్రీగా ఉందని అప్లోడ్ చేసేసుకోవాలి, డాటా పెట్టుకొని డబ్బులు కొనిపెట్టుకొని మేము వినాలా? ఇదెక్కడిరా? ఏది బట్ట పడితే పెడతావురా నువ్వు? వద్దు సీనా నీ పాట. నువ్వు ఫ్రీగా డబ్బులు యూట్యూబ్లో పెట్టేస్తావు, మేము డాటా ఖర్చు పెట్టుకొని వినాలా అని అంటే ఎట్లుంటుందిరా? అర్థమవుతుందా? నీకు మెదడే ఉందని నేను అనుకుంటున్నా. నాకు తెలిసి నీకు చిన్న మెదడు చిత్కుండవచ్చేమో కానీ సో what, ఏదైతేనేమి కళాకారుని గౌరవించాలి. సినిమా వాళ్ళు కూడా ఒక కళాకారుడే, నువ్వు ఒక కళాకారుడివే. కళను పోషించు, ఇలా భక్షించకు. పోషణకు భక్షణకు తేడా ఉందిరా మూర్ఖుడా, అర్థమవుతుందా? నువ్వు ఒక కళాకారుడే ఉండి, కళా పోషకుడే ఉండి ఇంకో కళాకారుని ఈ విధంగా ఎద్దేవా చేయడం సిగ్గు మాలిన చర్య, రాజకీయ వ్యభిచారం కన్నా ఘోరం. అయినా నువ్వు సీను వద్దు సీను పాటలు చేసుకుంటావు, నేను నీ గురించి మంచి మాట్లాడతా అనుకోవడం కూడా బుద్ధి తక్కువ పని అవుతుందిరా. సో what, ఏదైతేనేమి ఇట్లా alluarjun మీద ఒక్కసారిగా దాడి జరుగుతూ ఉంది. దీని వెనక సోఫా వాంటింగ్ మాఫియా, సోఫాలు కావాలని అనుకునే వాళ్ళు, బ్రీఫ్ కేసులు కావాలనుకునే మాఫియా, బ్లాక్ మెయిలర్లు ఉన్నారు. ఒక ఓయూ విద్యార్థి పేరు మీద దాడి, రాజకీయ నాయకుల మీద పేరున దాడి, ప్రొఫెసర్ల పేరు మీద దాడి, సినీ వర్గం నుంచి మీద దాడి, సోషల్ మీడియా నుంచి దాడి. ఇట్లా దాడి చేస్తుంది కేవలం alluarjun మీద కాదు, సినీ పరిశ్రమ మీద. తస్మాత్ జాగ్రత్త, చాలా ప్రమాదం. దీని ఫలితాలు చాలా ఘోరంగా ఉండబోతున్నాయి రాబోయే రోజుల్లో. ఎవరికి అంటే సినీ పరిశ్రమకు అండ్ రేవంత్ రెడ్డి ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి. మనసుల్లో ఏం చేరుతుంది, నిజమైనటువంటి గ్రౌండ్ లెవెల్లో ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు, వాళ్ళ అభిప్రాయం ఏమిటి, వాటి విలువకపోతే ఏమిటి అంటే కేసీఆర్ని అడుగు చెప్తాడు, కేటీఆర్ని అడుగు చెప్తాడు. అడగాల్సిన అవసరం లేదు, వాళ్ళని చూస్తూనే తెలుస్తుంది. ప్రజల్లో రియాలిటీని దగ్గరని గ్రహించకపోవడం వల్ల, వాటిని లెక్క చేయకపోవడం వల్ల, వాటిని బుల్డోజ్ చేయడం వల్ల ఈరోజు అనుభవిస్తున్నారు. కానీ నీకుండదు భవిష్యత్తులో. ఇట్లా కళాకారుల నుంచి కూడా ఇట్లాంటి పాట రావడం సిగ్గుమాలిన చర్య. బాధపడుతున్నాం, బాధపడాల్సిన అవసరం. సో మళ్ళీ ఇట్లాంటి రిపీట్ కాకుండా తగినటువంటి కళాపోషణ తగినటువంటి పాటలు చేస్తారని ఆశిస్తున్నాను.